ఇదిగోండి సాంబార్ పెడుతున్నాను ఈరోజు. సాంబార్కి కావాల్సినవి కట్ చేసుకుంటాను చూడండి. సాంబార్ అండి, సాంబార్ పెడుతున్నాను, అప్పడాలు వేస్తాను, చాలా బాగుంటుంది సాంబారు. నేను ఇంట్లో తా సొంతగా తయారు చేసుకుంటాను పౌడరు. అది ఈసారి తయారు చేసేటప్పుడు మీకు చూపిస్తాను. ఈ కాయగూరలన్నీ వేస్తే ఏంటంటే జ్యూస్ దిగి చక్కగా టేస్ట్గా ఉంటుంది సాంబారు. అందుకని అందరూ ఈ కాయగూరలన్నీ వేస్తారు సాంబార్లోకి. ఇవన్నీ రసం దిగి సాంబారు మనం తినేటప్పుడు టేస్ట్గా బాగుంటుంది. ఇలా పప్పు మెదిపేసుకొని మెత్తగా మెత్తగా ఉడికిపోద్ది. అసలు కుక్కర్లో మనం పప్పు గుత్తి పెట్టి మెదప అవసరం, అదే మెదిపిపోద్ది. కాయగూరలన్నీ ఇందులో వేసేసుకోవాలి. ఈ కాయగూరలు మనం కట్ చేసి పెట్టుకున్న ములక్కాయ, టమాటా అన్నీ ఇందులో వేసేసుకోవాలి. చింతపండు పులుసు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పసుపు, కారం, ఉప్పు, పసుపు. మళ్ళీ మనం సాంబార్ పొడి ఉంటుంది కదా, అది వేసుకుంటాము. కారం చూసి వేసుకుంటే సరిపోతుంది ఒక స్పూను. మళ్ళీ అది వేస్తే కారంగా ఉంటుంది. ఇలా కలిపేసుకొని ఇప్పుడు మరగబెట్టుకోవడమే. సగం మరిగినప్పుడు తాలింపు వేసుకోవాలి. ఈ సాంబార్ పొడి నేను తయారు చేసుకున్నాను నేను తయారు చేసుకున్నాను. చాలా బాగుంటుందండి ఈ సాంబార్ పొడి. ఇది ఇంట్లో తయారు చేసింది. ఈసారి నేను తయారు చేసి చూపిస్తాను. అసలు చాలా టేస్ట్గా ఉంటుంది పప్పుచారు సాంబారు, చాలా టేస్ట్ వస్తుంది. చిక్కగా బాగుంటుంది అసలు. ఇది వేయంగానే చక్కగా మంచి వాసన వస్తుంది. అసలు స్మెల్ అది బాగుంటుంది, చాలా బాగుంటుందండి సాంబార్. తాలింపు వేసుకుందామండి సాంబారు. ఎల్లుల్లిపాయలు చిత అదే నలకొట్టి వేస్తున్నాను, లేకపోతే పేలుతాయి. సాంబార్ తాలింపు వేసుకుంటున్నామండి. తాలింపులోకి కావాల్సినవన్నీ వేసాను. తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు వేసాను.
మంట కట్టేసాను, అవి కూడా వేపేస్తాను. వచ్చినట్టు ఈ సాంబార్ పెట్టా కదండి, ఈ చిప్స్ లేపితే సాంబార్లో నంచుకొని తింటా బాగుంటాయి. అందుకే ఈ చిప్స్ లేపుతున్నానండి. చిప్స్ లేపేసాను, సాంబార్ పెట్టాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. కామెంట్ పెడితే ఏంటంటే ఇంకా నలుగురికి అది కామెంట్ చేస్తే ఏంటంటే మా వీడియోలు ఎలా ఉంటున్నాయి అనేది తెలిసిద్దండి. అందుకనే కామెంట్ చేయండి. అట్లా తెలిసి చూసే వాళ్ళకి తెలిసిద్ది. కామెంట్ చేయండి.
వేడి వేడి అన్నం, వేడి వేడి చా పప్పు చారు, సాంబారా?
వేడి వేడి సాంబార్ సాంబార్
బాగుంది. చాలే ఇంక చాలే, మరి ఎక్కువైపోతుంది. ఎక్కువ పోసావు సాంబారు, కాలుతుంది చెయ్యి.
అన్నం వేడిగా ఉంది, ఇప్పుడు దింపా.
కొంచెం సాంబార్తో పాటు మామిడికాయ ముక్క, ఆవకాయ ఏది రాట్లా, రెండు ఆవకాయ ముక్క ఒకటి వేసుకొని తింటే భలే ఉంటుందిలే. రెండు చట్నీ కలుపుకొని చక్కగా దీని తోడు ఇవి చిప్స్లు, చిప్స్ నంచుకొని తింటే బాగుంటుంది.
బాగుందా సాంబారు?
బాగుంది. చిప్సులు పచ్చడి సాంబార్లో సూపర్గా ఉంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. సాంబార్లో కానీ పప్పుచారులో కానీ ఇలా మామిడికాయ పచ్చడి వేసుకొని చిప్స్లు నంచుకొని తింటే చాలా బాగుంటుంది. చాలా బాగుందండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక